No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన 3 నెలల వయసు కలిగిన కోడి పిల్లలను మిస్టర్ మస్తాన్ వలీ గారు, అడ్రస్ గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు నుంచి పంపించారండి. ఇందులో మొత్తం బ్రదర్ దగ్గర 9 కోడి పిల్లలు ఉన్నాయంటండి. ఈ కనిపించే 4 అండి, ఇంకో 5 పిల్లలు కూడా బ్రదర్ దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు జాబులు ఉన్నాయండి, కనిపిస్తుంది. వచ్చేయండి, ఈ 5 పిల్లలండి. ఆ నా ముందేళ్ళ 4 పిల్లలు, 5 పిల్లలు, మొత్తం 9 ఉన్నాయంటండి. ఈ 9 కోడి పిల్లల వయసు వచ్చేసి 3 నెలలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇవి మంచి భీమవరం జాతికి సంబంధించిన రెచ్చివాటానికి రెచ్చివాటం డబల్ బాడీ కలిగిన మంచి డ్యాగ పుంజుకొచ్చిన పిల్లలండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పండు డ్యాక్ వచ్చిందండి. భీమవరం జాతికి చెందిన ఫుల్ రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ పుంజుకొచ్చిన పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. వీటి వయసు 3 నెలలండి. ఈ కుక్క పిల్ల ధర బ్రదర్ 1500గా చెప్తున్నారండి ఈచ్ వన్ కాస్ట్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తా ఉన్నారండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారు, అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. ఆ బ్రీడర్ కూడా ఇందులో యాడ్ చేశారండి, లాస్ట్లో వస్తుందండి. ఆ బ్రీడర్ ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు పెట్టాము, సేల్ అయిపోయిందని బ్రదర్ మనకు చెప్పి వెంటనే తెలియజేశారండి. ఆ బ్రీడర్ మన ఛానల్లోనే సేల్ అయిపోయిందని కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి మస్తాన్ వలీ గారు. ఈ 9 పిల్లలు బ్రదర్ ఉన్నట్టుగా చెప్తున్నారండి. కో పిల్ల ధర కో పిల్ల కాస్ట్ బ్రదర్ 1500 చెప్తున్నారండి ఈచ్ వన్ కాస్ట్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. ఈ పిల్లల వయసు వచ్చేసి 3 నెలలుగా చెప్తున్నారండి. ఆయన పేరు మస్తాన్ వలీ గారండి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రాకు తెలంగాణకు మెయిన్ మెయిన్ సిటీకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఇదేనండి బ్రీడర్ అండి. ఆ చిక్స్ ఈ కనిపించిన పిల్లల యొక్క బ్రీడర్ ఇదేనండి. పండు డ్యాగ్ అండి, భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన ఫుల్ రిచ్ వాటం కలిగిన పండు డ్యాగ పుంజండి. ఈ బ్రీడర్ మన ఛానల్ ఇంతకుముందు సేల్ అయిపోయిందండి. దీనికి వచ్చిన పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. మొత్తం 9 పిల్లలు ఉన్నాయండి. ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్ 1500 చెప్తున్నారు. అందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఉందండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను friends. Okay friends, bye friends, thank.